పాత్రులమై ఉంటిమి.
ఎందుకు దైవోగ్రతకు పాత్రులమయ్యాము అంటే అక్కడ మన తలంపులు మన ఉద్దేశాల ప్రకారంగా నడిచేవే కానీ దేవుడు తలంపులు, దేవుడి ఉద్దేశాలు, దేవుడి ఆలోచన ప్రకారంగా నడవలేదు. కనుక మన ఆలోచన ప్రకారంగా నడిచేవి కాబట్టి ఖచ్చితంగా అవి మన పాపానికి నడిపించింది. కానీ దేవుడు ఉగ్రతకు పాలయ్యాం. పాపం ఏమయ్యామని పాత్రలు.
స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి.
ఆ, ఆ. దైవోగ్రతకు స్వభావ సిద్ధముగా అంటే మనము చేసిన ఆ యొక్క ఆలోచనలు, తలంపులు, ఉద్దేశాలు వీటన్నిటిని బట్టి ఏం చేసామంట?
పాత్రులు పాపము.
దేవుని ఉగ్రతకి పాత్రులమయ్యాం. ఇప్పుడు చూడండి, ఈ దేవుని ఉగ్రత పాత్రులమైన మనము ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి?
నరకానికి.
నరకానికి వెళ్ళాలి. అది అంటే అందుకనే ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి, ఎందరూ ఎందరూ అందరూ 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 పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను చేత పొందలేకపోతున్నారు.
అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి అందరూ అందరూ దేవుడు అనుగ్రహించు మహిమను పొందుకోలేరు.